హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Hemanaresh. ఈరోజు నేను ఒక మంచి హెల్దీ రెసిపీ స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు late, let's welcome to my channel. So నేను చేసే స్వీట్ ఏంటంటే అండి, మన పూర్వపు తాతల ముత్తాతల కానించి ఉన్న స్వీట్ అండి ఇది. ఏమి ఇది తింటే చాలా బలము, నడుము నొప్పులు అలాంటివి కూడా ఏమీ రావు. సున్నుండలండి. ఈ సున్నుండలకి మనము మినుములు తీసుకోవాలి. ఫస్ట్ పొట్టు తీయకుండా యూస్ చేసే మినుములు ఇంకా మంచిది. నేను మినపగుళ్ళు తెప్పించాను. ఒక కేజీ మినపగుళ్ళని ఇలాగ డ్రై రోస్ట్ చేసేసి చల్లారపెట్టి ఇలా మిక్సీ జార్లో పౌడర్ చేశాను. దీంట్లోనే ఒక ముప్పావు కేజీ బెల్లం తురుము చేసుకొని ఈ పిండిలో బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అంటే చేతితో కలిపితే కొంచెం కష్టం కాబట్టి కొంచెం కొంచెంగా ఆ పౌడరు అండ్ బెల్లం తురుము రెండు కలిపి మిక్సీలో కలిపేస్తున్నాను. ఈలో కలిపేసానండి. ఈ లోపల జీడిపప్పు డ్రై రోస్ట్ చేసుకొని ఒక కచ్చిప్లో వేసుకొని ఒక క్లాత్లోని దాన్ని మనం ముక్క చెక్కలాగా చితకొట్టుకోవాలి. మిక్సీ జార్లో వేస్తే మనకు డ్రై రోస్ట్ అయిపోయింది జీడిపప్పు కాబట్టి తొందరగా పౌడర్ అయిపోతుంది. మా చిన్నోడు చూడండి, వాడికి ఎంత ఇష్టమో జీడిపప్పులు అంటే, ఎంతగా తింటున్నాడు నేను చేస్తుంటే. సో ఇట్లాగా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమంలోని ఇవి వేసేసుకొని ఇవి కూడా మిక్సీ చేసేయాలి. బాగా కలుపుకోవాలి చేత్తోని. ఇవేంటంటే మనకి ఇలా లడ్డూలాగా చేసిన తర్వాత మనకి తింటుంటే మధ్య మధ్యలో ఈ జీడిపప్పు తగులుతూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద స్వీట్ షాపుల్లోని ఈ ఇది ఇలా చేస్తారు. దీంట్లో ఇప్పుడు సరిపడా ఒక కిలో, ఒక హాఫ్ కిలో నెయ్యి అన్న పట్టిద్ది. పావు కిలో హాఫ్ కిలో నెయ్యి వేసుకొని మనము చక్కగా ఉండ చుట్టుకోవాలి. మన పిల్లలకి, చంటి పిల్లలకు కూడా ఇది చాలా మంచిదండి. మా చిన్నోడికి బాగా స్వీట్స్ అంటే ఇష్టము. సో వాడి కోసమే చేశాను. వాడు మాటికి బిస్కెట్స్ తింటున్నాడు. పిల్లలకి బిస్కెట్లు, చాక్లెట్స్ కాదండి, ఇలాంటివి పెడితే వాళ్ళకి మంచి ఐరన్, కాల్షియం అన్నీ వాళ్ళ బాడీకి అందుతాయి. వాళ్ళ గ్రోతింగ్ అనేది బాగుంటుంది. బోన్స్ డెన్సిటీ కూడా వాళ్ళకి బాగుంటుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా తింటే బోన్స్ వీక్నెస్ అవ్వకుండా చక్కగా బలంగా ఉంటాయండి. ఇవే కాదు, నువ్వుపప్పు ఉండలు అవి కూడా చేసుకొని తింటూ ఉండాలి. వేరుశనగకాయ ఉండలు ఇలాగా ఇంట్లో చేసుకొని తింటూ ఉంటే దుమ్ములు, బలహీనత అనేవి రాకుండా ఉంటాయి. ఇవన్నీ మానేసాము. అందరం హాస్పిటల్ చుట్టూ పరుగులు పెడుతున్నాము. అందరూ కాల్షియం ట్యాబ్లెట్లు, ఐరన్ ట్యాబ్లెట్లు ఇవన్నీ వేసుకుంటున్నాం. అవన్నీ కాదండి, ఇలాగ ఇంట్లో కొంచెం శ్రమ అయినా కొంచెం కష్టపడాలి, చేసుకోవాలి, తినాలి, ఆరోగ్యంగా ఉండాలి. చూసారా మా బుడ్డోడు చే చేస్తుండగానే అడిగి మమ్మీ మమ్మీ తింటాను ఒక్కటి ఒక్కటి అని అడిగి తీసుకుంటున్నాడు. సూపర్ అంట చెప్తున్నాడు.
సూపర్.
తిన్నాక ఎలా ఉందిరా నాన్న అనేసి అడిగితే సూపర్ అనేసి ఇలా చూపిస్తున్నాడండి.
బాగుందా? ఏది చెప్పు సూపర్ అని.
సో ఇలా నెయ్యి వేసుకొని ఉండ చుట్టుకున్నాం కదండి, అంతేనండి.
సూపర్
చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీ, చాలా హెల్దీ రెసిపీ కూడా.
సూపర్ సూపర్ అని ఇలా చెప్పు.
మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా ఆరోగ్యంగా ఉండండి. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. హాస్పిటల్ జోలికే వెళ్ళకండి, బాగుండాలి అందరూ కూడా. సో నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఇంకా ఎంతో మోటివేషన్ ఇస్తుంది. Thanks for watching my channel. Bye.